హలో అండి, welcome to our channel Junnuchiku's world. So అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా అయితే సింపుల్గా అయితే చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి నేను ముందు రోజే ఇల్లంతా తుడుచుకునేసి పటాలకి బొట్లు పెట్టేసుకున్నా, పూసామలు తోముకొని బొట్లు పెట్టేసుకున్నా, అన్నీ అయితే ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా అనమాట. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయేసి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయేసి ఇంకా పటాల గదికి అయితే వచ్చేసి పూలంతా పెట్టేసుకున్నా అనమాట. సో నాకు వచ్చేసి చాలా ఇష్టం అనమాట. సో డెకరేషన్ చేసుకొని ఫ్లవర్స్ పెట్టుకొని, సో దేవుడికి చీర కట్టి నగలు అలంకరించి అరిటాకులు మాడాకులు పెట్టుకొని నైవేద్యాలు, అలానే పసుపు కుంకుమ వాయినాలు ఇవ్వటం, సో ఇవంతా సో నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఏం చేద్దాం, మనకి ఇంకా అలవాటు లేదు కాబట్టి, సో అలవాటు లేని వాళ్ళు చేయకూడదు అంటారు కదా, సో అందుకని మేము కూడా చేసుకోలేదన్నమాట. సో ఇంక మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వీడియోస్ పెడతారనమాట. సో అవైతే చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతానమాట. ఇంకొచ్చేసి ఇంకా మార్నింగ్ నైన్కి అంతా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అందరం అయితే దీపం పెట్టేసుకుని హారతి అయితే తీసేసుకున్నాం అనమాట. సో వరలక్ష్మి వ్రతం చాలా చక్కగా అయితే ఇంట్లో జరుపుకున్నాము. సో చాలా బాగా జరిగింది. కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి అలవాటు ఉండదన్నమాట. సో అలవాటు ఉన్న వాళ్ళు చాలా బాగా జరుపుకుంటారు, చూడ్డానికి కూడా అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇంకొచ్చేసి ప్రసాదాలు ఏమేమి చేసుకున్నాను అంటే కోకోనట్ రైస్ కొంచెం చేశాను, అలానే కర్డ్ రైస్ చేశాను, లెమన్ రైస్ చేశాను, స్వీట్ కోసం కేసరి అయితే చేశాను అనమాట. సో అన్నీ అయితే ప్రసాదాలు చాలా యమ్మీగా అయితే వచ్చాయన్నమాట. సో పెరుగన్నం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకైతే మా ఇంట్లో వాళ్ళైతే బాగున్నాయని చెప్పారు. ఇంకా జున్ను అయితే పులుసు అన్నం తిన్నాడనమాట. ప్రసాదాల్లో మీకు ఏ ప్రసాదం అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా జున్ను గాడికి వచ్చి అన్నీ అయితే కొంచెం కొంచెం వేయించాను అనమాట. ఇంకా చిక్కు గాడు కూడా వెళ్ళి నాకు పెట్టు అనేసి అయితే తింటున్నాడు అనమాట. ఇంకా వాడైతే ఫస్ట్ టైం వాడికైతే తినిపించాడు, వాడైతే చక్కగా అయితే తినేసాడు అనమాట. సో మా వరలక్ష్మి వ్రతం ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. సో వీడియో కానీ నచ్చి తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా ఏం చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తా. Thank you for watching friends, keep support me.